హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కువైట్లో బేకరీకి వెళ్ళాను. చూడండి ఎన్ని రకాల బ్రెడ్స్, రస్క్స్, కేక్స్ చూడండి ఎన్ని ఫ్లేవర్డ్ కేక్స్ ఉన్నాయో. అలాగే కూల్ డ్రింక్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ సమోసా, ఎగ్స్ పఫ్స్ ఉన్నాయి. ఇక్కడ డోనట్స్ చూడండి ఎంత బాగున్నాయో. కుకీస్, స్వీట్స్ కూడా ఉన్నాయి. అలాగే కునాఫా, మిక్చర్ ప్యాకెట్స్ చూడండి. అలాగే ఇక్కడ బిస్కెట్స్ కూడా చాలా టైప్స్ ఉన్నాయి. Subscribe my channel. Thanks for watching.